దొంగ కాటతో ప్రత్తి కొంటూ రైతులను మోసం చేస్తున్న జూలూరుపాడు వాళ్ళని పట్టుకున్న చర్ల రైతులు. దయచేసి ఇలాంటి వాళ్లకు పత్తి మిరపకాయలు అమ్మి మోసపోకండి రైతన్నలారా.
మంచిగా ఉంటది.
మీకు రైతులేగా మీరు
అర్థమవుతుందా మీకు? ఇప్పుడు మన కాటా అదే, అది మన కాటయేనా? ఊర్ల కాట.
కనబడట్లేడా? యాభై కేజీలు మరి నలభై ఏడు ఎట్టిస్తారా మీరు?
రేపు గుమ్మం ముందుకు పోయి ఆయన అడుగుతావు ఎలాగో చాకర్ని. ఆయన ఇల్లు అక్కడ శివాలయం ముందే ఇల్లు.
మరి అద్దాక ఇక్కడ కనపడ్డది కానీ నీకు యాభై కేజీలు కనపడుతూనే ఉంది. ఈడ
మీకు సిగ్గుండాలా ఫస్ట్ ఇచ్చేటప్పుడు.
వీడియో తీరా, వీడియో తీ, మొత్తం తీ, వీడియో తీ, మొత్తం తీ, వీడియో తీ, ఇది మొత్తం తీ.
తీస్తాను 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 తీస్తాను.
గ్రూపులలో పెట్టు, పెట్టు, ఇటు ఇటుపో ఇటుపో ఎదురుపోయి మొత్తం తీ, వీళ్ళ నలుగురిని తీ, కేసు పెట్టొచ్చు, తీ, స్టేషన్లో పెడదాం,
ఇప్పుడు నాటకాలు దిగుతారు, ఎదవ నాటకాలు. ఇప్పుడు ఎంత వచ్చింది కాటా? ఎంత వచ్చింది అది? ఆ ముప్పై కేజీలు ఎక్కడ, యాభై కేజీలు ఎక్కడ? సంబంధం ఉంది అసలు? ఆ ముప్పై కేజీలు ఇరవై కేజీలు సగానికి సగం దిగుతాను.
కేసు పెడదాం, ఏం కాదు,
నువ్వు ఎక్కడి నుంచి వచ్చినావు? ఏ ఊరు? జూలూరుపాడికి చర్లకు సంబంధం ఉందా?
కేసు పెట్టు.
నూట ముప్పై నూట నలభై కిలోమీటర్లు వచ్చి అప్పారావు వస్తాండు. అసలు సంబంధం లేకు అన్న.
ఎంత దారుణమా మీరు?
రైతులు ఇక్కడ మొడ్డగుడిచి పోతారా?
ఆడ తెంగిన ఎంత బాధ,
నిలబడు, నిలబడు అక్కడ.
ఎంత బాధ వాళ్ళకి.
రైతేమో వాడు ఎకరం మండాలని ఆడు బొక్కుతాను. అగో ఆ కాటాకి ఆ కాటా కూడా
ముప్పై మూడు కేజీలకు వచ్చింది మస్తు ఈ కాడ.
ముప్పై కేజీలు ముప్పై కేజీలు వచ్చిందట. మన కాటా మీద యాభై కేజీలు వస్తుంది. ఇరవై కేజీలు మోసం, ఇరవై కేజీలు తేడా.
చర్ల చర్ల చర్ల
చల్లగా పత్తి కొంటాం, పత్తి కొంటాం.
పత్తి పత్తి కొంటారు
డెబ్బై కేజీల మనిషి నాకు ముప్పై కేజీల వచ్చేది.
నేను కాడ వచ్చిందా? ఈ లంజోడు ఈ లంజోడు
దొంగ బండి తెలిసి
ఇప్పుడు ఎంత కష్టం
ఇరవై కేజీలు తత్తేనే కదా
ఇప్పుడు ఎండకి వానకి తెలిసి ఎంత కష్టం
బండి లోడ్ అయ్యేసరికి ఎంత దెంగపోవచ్చు, ఎంత దెంగపోతుంది.
ఎంత పట్టొచ్చు. పోయినసారి కొత్త వాళ్ళకి కొట్టారు కదా దోసిన పిల్లలు. మొత్తం తీరా నువ్వు వీడియోది.
అంత మోసం చేయొచ్చా నువ్వు?
మీరేం చేస్తున్నారు? ఖాతా చూసుకోవద్దా?
మనకు తెలియదు,
ఇప్పుడు తెలిసిపోయింది యాభై కేజీలు వచ్చింది. మీరు మోసం, మీరు లాసిపోయినట్టే కదా.
ఎవడెవడు
అందరూ
ఇప్పుడు ఎంత కావచ్చు ఎండకి వానకి?
అందరం కలిసి అందరం కలిసి కొనుక్కుంటాను.
మరి యాభై కేజీలు
అన్న నేను దండం పెడతాను
ఇప్పుడు
అన్న, మేము అందరం కలిసి కొనుక్కోవటం అన్న.
నీకు డబ్బులు ఇచ్చేది ఎవడు చెప్పింది? డబ్బులు ఇచ్చేది ఎవడు చెప్పు?
డబ్బు అన్న, డబ్బులు ఏం లేదన్న, అందరం కలిపే అన్న. నీకు వచ్చన్న ప్రామిస్ అన్న.
దైవ సాక్షి చెబుతున్నా.
దైవం లేదు, ఆ బుద్ధి లేదు. దేవుళ్ళు గీవుళ్ళు అయితే నరుకుతారు ఇక్కడ. దేవుళ్ళు గీవుళ్ళు అయితే గుడ్డ రాలిపోద్ది.
అయ్యా పాపం అంటే గొడ్డలతో నరికి ఇందులో పార్కింగ్ చేస్తారు, గొడ్డ గుడిచి పోతారు మీరు.
మా గురించి తెలియదు, నా కొడకల్లారా శాంతిని పంపిస్తారా?
మరి అదే అట. ఇప్పుడు గుద్ద కలిసిన ఎవరంటే అంత గట్లే ఉంటది.
చివరికి రమ్మని.
చేసినా కుదరదు, కుదరదు, కుదరదు.
బండ్లు ఎవరు వస్తాయని చూసినాం.
ఈ ఫ్రాడ్ ఏంటి, ఈ ఫ్రాడ్ ఏంటి అంటారు.
ఒక్క కేజీ కాదు, రెండు కేజీలు కాదు,
ఆ, అది ఒక కే ఒక కేజీ అర కేజీ అన్న ఒక లెక్క ఉంటది కదా.
అర కేజీ కూడా ఇప్పుడు దాండానికి ఒక అర కేజీ కేజీ.
ఆ, ఉండకూడదు, ఉండకూడదు.
అర్థం కాక మా రైతులందరేమో మీరు దే- దేవుళ్ళు అనుకుంటారు, మమ్మల్ని దెయ్యాలు లాగుతారు. ఏంటంటే మీరు కాడాలు తెంగుతారు, రేటు పెడతారు కదా. మీరు దేవుళ్ళు, మేము దెయ్యాలు.
అరవై ఐదు కొన్నరాట.
ఇక్కడ
అరవై
మీరు దేవుళ్ళు అయితే మనం దెయ్యాలు అవుతాం.
వీళ్ళకే తెలవదు, వీళ్ళకి కాదు పది మందికి తెలవాలి ఇక్కడ.
అరవై ఐదు కొంటారు, మీరు అరవై మూడు కడతారు.
ఒక్క ఇప్పుడు
నీ అమ్మ ఆడి బిల్లు కూడా చూపించింది నేను.
జామనగరం అరవై ఐదు కొందరట అక్కడ అసలు రేటే లేదు.
ఏమయ్యా అరవై ఆరు రూపాయలు నాకే కడతా, అరవై ఆరున్నర కడితే లంచోడుకు
మేమేది మేము అరవై మూడు కొండ, అరవై ఐదు కొండ మాకేం అర్థం కాదు.
అరవై ఆరు యాభై నాకే కట్టి.